సంతోష సమయాలు మన జీవితంలోకి వచ్చినప్పుడు అప్పుడు మనలో ఒక అహంకారం అనేది వస్తుంది. అప్పుడు సహాయం చేశారనే విషయానికొస్తే, అవును సహాయం చేశారు, అయితే ఏమిటి? వాళ్ళు తమ బాధ్యతను నిర్వహించారు. ఆ వ్యక్తి మనకి డబ్బు అవసరమైనప్పుడు మనకు డబ్బు ఇచ్చాడు. అయితే ఇప్పుడు ఆ డబ్బు ఇచ్చేస్తే సరిపోతుంది, సహాయం అవసరమేంటి? ఈ ఆలోచన సరైంది కాదు. ఒకవేళ ఎవరైనా వ్యక్తి ఎవరూ చేయనప్పుడు, ఎంతో అవసరమైనప్పుడు అతడు మీకు సహాయం చేశాడు అంటే అది ఎంతో అమూల్యమైనది. అది ఖచ్చితంగా మీకు ఉపకారమే. ఒకవేళ ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళని గొప్ప మనసుతో, ప్రేమతో మీ జీవితాంతం ఆ ఉపకారానికి బదులుగా రుణపడి ఉండాలి. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఈ సృష్టిలో సహాయం చేసే వ్యక్తులు చాలా తక్కువగా ఉన్నారు. అలాగే ఆ ఉపకారాన్ని గుర్తు పెట్టుకునే వాళ్ళు ఎంత వెతికినా ఇంకా తక్కువ ఉన్నారు. కాబట్టి జీవితంలో కృతజ్ఞతతో ఉండండి.